హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దుగాల అయితే చేనుకి వచ్చినాం. మా చేను ఎట్లున్నా చూద్దామని. అంటే నేను మందు కొట్టినాం కదా, ఎట్లా వీడియో అయితే చేయాలి, ఇంకా చేస్తా, కొంచెం టైం పడుతుంది. అందుకు ఇవాళ మా వాళ్ళు అయితే కాయలు కొత్తాను, అందుకే ముందుగాలే నిన్ననే మందు కొట్టినాం కాబట్టి దాని రిజల్ట్ ఎట్లుందో చూద్దాం అని వచ్చినాం. కానీ ఒకటే రోజుకు రిజల్ట్ రాదు. పర్లేదు, ఉన్న కాడికైతే చేను అయితే మంచిగా ఉన్నది. ఆ కొట్టిన మందులు కూడా మనకు చక్కగా దేనికి పని చేస్తే క్లారిటీగా తెలియదు, అన్నీ తెలుసుకుని కరెక్ట్గా చెప్తా. కానీ ప్రస్తుతానికైతే మన చేను ఎట్లుందో చూద్దాం. అంతే కాయ అంటే కాయలు అయితే ఇలా కోస్తాను కాబట్టి ముందుగా ఒకసారి మందు కొట్టుకున్నాం అనుకో, మనకి ఎట్లా వారం దాకా మళ్ళీ కొట్టే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే కాయలు కొత్తా అంటే కూడా మనకు మధ్యలో కొడదామన్నా కూడా మధ్యలో స్ప్రే చేద్దామన్నా వాళ్ళ మీద పడతా వీళ్ళ మీద పడతా అంత టెన్షన్ ఎందుకు వద్దు అని చెప్పేసి ముందుగా ఒకరోజు ముందు అయితే కొట్టడం అయితే జరిగింది. ఆల్రెడీ దాని రిజల్ట్ ఉందో వద్దా అంటే మొత్తం చెట్టు అంతా తడిచింది చూడండి, దులిపితే మొత్తం తడిచింది, బాగా తడిచింది. కాయలు చూద్దామంటే ఇక కాయలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పర్లేదు కొయ్యచ్చు. ఆల్రెడీ మా ఊళ్ళో కొంతమంది అయితే స్టార్ట్ చేసేళ్ళు. పర్లేదు, ఉన్న కాడికైతే మంచిగా ఉన్నది చేను కూడా. ఏమున్నది, అన్ని చేనులలాగే ఈ చేను ఉన్నది, కొత్తగా ఏం లేదు. కానీ కొట్టి కొట్టి నా చేతులు పోతానే, చూసి చూసి చేను ఎండు చేనులు కొన్ని అట్టు వారకపోతానే, కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని చెడ్డగా ఉన్నాయి. కానీ ఏం మందులేమో కొట్టి కొట్టి నా చేతులు పోతానే, చెప్పి చెప్పి నా నోరు పోతుంది. అవి కొంతమందికి పని చేస్తానే, కొంతమందికి పని చేస్తలేవు. ఆల్మోస్ట్ మరీ అంత హండ్రెడ్ పర్సెంట్ కాకుండా కానీ సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ అయితే పని చేస్తాను. ఎందుకంటే కరెక్ట్గా మినిమం వారం వారం నుంచి ఎనిమిది నుంచి పది రోజుల మధ్యలో కొట్టే వాళ్ళకైతే, అంటే మందు స్ప్రే చేసే వాళ్ళకైతే మంచిగా అయితే ఏ మందు అయినా రిజల్ట్ మంచిగా పనిచేస్తుంది. కాబట్టి వాళ్ళ చేనులు అయితే చూడడానికి మనం ఎంత తొందరగా కొట్టినా అంత కొంచెం ఆగి లేట్ తీసుకొని కొట్టినా కానీ రిజల్ట్ అనేది మంచిగా వస్తుంది. మినిమం పది నుంచి పదిహేను రోజుల మధ్యలో కొట్టిన వాళ్ళకు అంటే చేను అనేది వాడిపోవడం కానీ వచ్చిన రోగం మరింత పెరగడం కానీ అయితే జరుగుతుంది. కాబట్టి మందులు కొట్టాలని పెద్ద రూల్ ఏం లేదు. మధ్యలో మధ్యలో చిన్న చిన్నదైనా కొట్టినా కానీ దాని పవర్ అయితే దాన్ని చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరైతే మందు ఏడు నుంచి ఎనిమిది రోజుల మధ్యలో స్ప్రే అంటే స్ప్రే చేయడానికి అయితే ప్రయత్నించండి. నేనైతే అదే చెప్పాలనుకున్నా. ఎట్లయితే అట్లయింది. మామూలు ఇలా కాయలు కొత్తాను, కాయలు కోసే వీడియో అయితే వీలు ఉంటే వచ్చి మధ్యాహ్నం వచ్చి వీడియో తీసి ఎట్లా కొత్తాలు, ఎంత కోతలు అనేది అయితే మీకైతే ఎంతమంది వస్తాననేది క్లారిటీగా కొంచెం అయితే చెప్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి. దేనికనుకుంటున్నారా? ఇలాంటి వీడియోలు మన ఎన్నో రావాలనుకుంటే మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి అయితే డైలీ పెట్టడానికి కాకపోయినా కానీ ఉన్నని రోజు వ్యవసాయం ఉన్నన్ని రోజులు, మిర్చి ఉన్నన్ని రోజులు నేను వీడియోలు చేస్తూనే ఉంటాను. Thank you friends.